రిలీజ్ చేసిన సమగ్ర కులగణన నివేదిక పైన ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసిన సమగ్ర కులగణన పూర్తిగా తప్పుల తడక, అంత గందరగోళమైన ఫ్యాబ్రికేటెడ్ నివేదిక, అగు మేఘాలపైన సంపూర్ణంగా నిర్వహించక ఏదో ఇవ్వాలి కాబట్టి స్థానిక సంస్థల ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి, ఆ ఎలక్షన్ల లోపు ఏదో చేయాలనే నామమాత్రంగా మాత్రమే జరిగిన నివేదికగా ఇది కనబడుతున్నాయి. మిత్రులారా, మీరు గమనిస్తే తెలంగాణ పోర్టల్లో ప్రభుత్వం అధికారికంగా రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం తెలంగాణ జనాభా మూడు కోట్ల యాభై లక్షలుగా పేర్కొంటూ నివేదించింది. నివేదించిన తర్వాత ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఈరోజు లెక్క చెప్తారు వీళ్ళు, మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు మాత్రమే పెరిగింది. మూడు కోట్ల యాభై నాలుగు లక్షలే ప్రస్తుత తెలంగాణ జనాభా. అంటే పద్నాలుగు సంవత్సరాల్లో తెలంగాణ జనాభా నాలుగు లక్షలే పెరిగింది. ఎంత విడ్డూరమైన నీచ నికృష్టమైన నివేదిక. తెలంగాణ యావరేజ్ గ్రోత్ మీరు చూస్తే సెన్సెస్ ప్రకారం థర్టీన్ పర్సెంట్ యావరేజ్ గ్రోత్. ఆ లెక్కన తెలంగాణ జనాభా ఈ పాటికి దాదాపుగా త్రీ పాయింట్ ఎయిట్ క్రోర్స్ రావాలి. అలాగే తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం ఆ రోజుల్లోనే పది సంవత్సరాల క్రితం బీసీ జనాభా యాభై రెండు శాతం, మరి నిన్న ఇచ్చిన నివేదికలో నలభై ఆరు శాతం. అసలు సిగ్గుందా? కనీసం మీరు గత గణాంకాలనన్నా చిన్నపిల్లలు ఏమాత్రం స్టాటిస్టిక్స్ తెలిసిన వాళ్ళకైనా, ఏమాత్రం గణితం తెలిసిన వాళ్ళకైనా కనీసం నివేదిక రూపొందించేటప్పుడు అసలు గత నివేదికలు ఏం చెప్తున్నాయి, అసలు ఏం పెరిగి ఉంటాయన్న విషయాన్ని చూసుకుని ఉంటే ఇన్ని తప్పులు జరిగేవి కావు. యాభై రెండు శాతం గత పది సంవత్సరాల క్రితం ఉన్న బీసీ జనాభా ఇతర సంస్థల గణాంకాల ప్రకారం, సర్వేల ప్రకారం దాదాపుగా యాభై ఎనిమిది శాతానికి చేరుంటుంది ఈ పాటికి. అంటే మనం లెక్కల ప్రకారం thirteen percent average population growth ప్రకారం ఈ పాటికి చేరుంటుంది. కానీ మీరు గణాంకాల్లో ఏం చూపించారు? త్రీ పాయింట్ ఫైవ్ ఫోర్ కోట్లు కుటుంబాలు ఉంటాయి, వన్ పాయింట్ సిక్స్ ఫోర్ మాత్రమే బీసీ జనాభా. బీసీ జనాభా వన్ పాయింట్ సిక్స్ ఫోర్ కాదు, థర్టీన్ పర్సెంట్ యావరేజ్ ప్రకారం లెక్క తీస్తే రెండు కోట్ల ఇరవై లక్షల మంది బీసీలు వెళ్తారు. ఇప్పుడు మీరు లెక్కలు చూస్తే నిన్న అన్ని గణాంకాల ప్రకారం ఎస్సీ జనాభా గత పది పది సంవత్సరాల క్రితం యాభై నాలుగు లక్షలు ఉంటే నిన్నటి నివేదిక ప్రకారం అరవై ఒకటి ఎస్సీల జనాభా. ఎస్టీల జనాభా గత పది సంవత్సరాల క్రితం ముప్పై ఒక్క లక్షలు ఉంటే నిన్న నివేదిక ప్రకారం ముప్పై ఏడు. బీసీల జనాభా మాత్రం గత నివేదికలో కోటి ఎనభై లక్షలు ఉంటే నిన్న నివేదిక ప్రకారం కోటి అరవై నాలుగు లక్షలు. అసలు ఏమాత్రమన్నా సిగ్గు.